హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అతిపెద్ద మొక్కలు నాటే మెగా ప్రాజెక్ట్ చైనాలో నడుస్తుంది. దీనిలో భాగంగా ఒక బీడు పడిన ఎడారిలో 100 బిలియన్లు అంటే 100 కోట్ల మొక్కలు నాటి ప్రపంచంలోనే అతిపెద్ద కృత్రిమ అడవిని సృష్టించారు. దీని పేరు the great green wall of China. ఇది ఎంత పెద్ద ప్రాజెక్ట్ అంటే దీనిపై చైనా గత 50 ఏళ్లుగా పనిచేస్తుంది. ఇది పూర్తయితే చైనా తలరాత మరియు రూపురేఖలు రెండూ మారిపోతాయి. అంటే చైనాకు ఎడారిలో మొక్కలు నాటాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ ప్రాజెక్టులో లెక్కలేనన్ని సార్లు విఫలమైనా కూడా వాళ్ళు ఎందుకు ఆగలేదు? చైనా యొక్క ఈ రహస్య ప్రాజెక్టు చూసి భారతదేశం మరియు ప్రపంచం భయపడాలా లేక నేర్చుకోవాలా? ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ దానికి ముందు మీరు పర్యావరణ ప్రేమికులు అయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. 70వ దశకంలో చైనా ఒక పెద్ద పర్యావరణ సంక్షోభాన్ని ఎదుర్కొంది. అక్కడి ఎడారులు చాలా వేగంగా విస్తరిస్తూ ఇసుక రాక్షసుడిలా సారవంతమైన భూమిని మింగేస్తున్నాయి. ఎడారి నుంచి వచ్చే ఇసుక తుఫాన్లు తరచుగా నగర ప్రాంతాలకు చేరుకొని ఆకాశమంతా దుమ్ముతో నిండిపోయేది. సగటు ఉష్ణోగ్రత కూడా వేగంగా పెరుగుతుంది. బీజింగ్ వంటి నగరాల్లో ప్రతి నెల 2 సార్లు ఇసుక తుఫాన్లు రావడం మొదలైంది. ఎడారిలో నివసించే కోట్లాది మంది ప్రజలు చైనాలోని పెద్ద నగరాలకు వలస వెళ్తున్నారు. దీనివల్ల అక్కడ రద్దీ పెరిగిపోతుంది. మరోవైపు సారవంతమైన భూమి తగ్గిపోవడంతో చైనా వ్యవసాయం కూడా దెబ్బతింటుంది. దీనివల్ల ప్రతి సంవత్సరం 54 బిలియన్ యువాన్లు అంటే సుమారు 63,400 కోట్ల రూపాయల ఆర్థిక నష్టం వాటిల్లుతుంది. ఇదే పరిస్థితి కొనసాగితే రాబోయే కొన్ని సంవత్సరాలలో అంటే 100 ఏళ్లలో చైనాలోని 50% భూభాగం ఎడారిగా మారిపోయేది. వర్షాలు, తాగునీరు, సారవంతమైన భూమి, నివసించడానికి అనువైన నగరాలు మరియు డబ్బు కొరత కారణంగా చైనా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థకు బదులుగా ప్రపంచంలోనే అత్యంత పేద దేశంగా మారిపోయేది. పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే చైనాలోని చాలా ప్రాంతాలు వేలాది హెక్టార్ల సారవంతమైన భూమిని కోల్పోతున్నాయి. ఒకసారి ఆలోచించండి, మీరు ఉదయాన్నే లేవగానే ఒక పెద్ద ఇసుక తుఫాను మీ నగరమంతా ఇసుకతో కప్పేస్తుంది. నదులు, చెరువులు, పంటలు, గాలి అన్నీ కలుషితమైపోతాయి. ఇలా సంవత్సరానికి ఒకసారి కాదు, కనీసం 50 సార్లు జరిగితే అటువంటి పరిస్థితుల్లో మీరు మీ ప్రాంతంలో ఉండటానికి ఇష్టపడతారా? అస్సలు ఇష్టపడరు. అందుకే చైనాలోని అతిపెద్ద ఎడారులైన గోబీ మరియు తక్లమాకాన్ సమీప ప్రాంతాలలోని లక్షలాది మంది ప్రజలు ప్రతి సంవత్సరం తన గ్రామాలను విడిచి నగరాలకు వలస వెళ్తున్నారు. అప్పుడే చైనా ప్రభుత్వం ఈ సమస్యను తీవ్రంగా పరిగణించి 3 నార్త్ షెల్టర్ ఫారెస్ట్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. దీనినే ఈరోజు మనం the great green wall of అని పిలుస్తున్నాం. అయితే ఈ ప్రాజెక్ట్ అవసరం ఎందుకు వచ్చింది? దీనిలో చైనా ప్రభుత్వం ఏం చేయబోతుంది? చూడండి, 1950 దశకంలో చైనాలో భారీగా పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. ఫ్యాక్టరీలు కట్టడం కోసం చైనా ప్రజల ఉత్తర చైనాలో చాలా చెట్లను నరికేశారు. ఈ అటవీ నిర్మూలన కారణంగా చైనాలోని గోబీ ఎడారి నియంత్రణ కోల్పోయింది. ఎందుకంటే ఇసుకను పట్టి ఉంచే చెట్లు మరియు మొక్కలన్నీ నాశనమయ్యాయి. ఇసుక తుఫాన్లో ఆపే చెట్లు వాటి వేర్లు కూడా లేకుండా పోయాయి. అందువల్ల గోబీ ఎడారిలోని ఇసుక వదులుగా మారి అక్కడి నుండి ఇసుక తుఫాన్లు రావడం మొదలయ్యింది. అవి నేరుగా బీజింగ్ వరకు చేరుకుంటాయి. వీటిని ఆపకపోతే చైనా రాజధాని బీజింగ్ ఒక బీడు పడిన ఎడారిగా మారిపోయేది. అందుకే ప్రభుత్వం అడవులను పెంచే ప్రాజెక్టును ప్రారంభించింది.
దీనిలో భాగంగా ఎడారి విస్తరణను ఆపటానికి గోబీ ఎడారి దగ్గర 45,000 కిలోమీటర్ల పొడవైన గ్రీన్ వాల్ నిర్మించడం మొదలుపెట్టారు. ఈ ప్రాజెక్టు ఎంత పెద్దదో మీరు దీనిని బట్టి ఊహించవచ్చు. దీని పొడవు కాశ్మీర్ నుండి కన్యాకుమారి దూరం కన్నా 1000 కిలోమీటర్లు ఎక్కువ. ఈ కృత్రిమ అడవి కొన్ని ప్రాంతాల్లో 100 కిలోమీటర్ల వెడల్పు వరకు విస్తరించి ఉంది. ఈ పచ్చదనపు కార్యక్రమానికి 56 బిలియన్ అమెరికన్ డాలర్లు ఖర్చయ్యాయి. దీనిని పూర్తి చేయడానికి china 1978 నుండి 2050 వరకు అంటే 72 సంవత్సరాల సుదీర్ఘమైన మరియు శ్రమతో కూడిన కాల పరిమితిని ఎంచుకుంది. ఎందుకంటే గోబీ ఎడారి చుట్టూ ఆ గోడను నిర్మించడానికి సుమారుగా 100 బిలియన్ మొక్కలు నాటాలి. అవును, 100 బిలియన్ చెట్లు. ఇంత పెద్ద మెగా ప్రాజెక్టు గురించి వింటేనే మనకు ఒళ్ళు గగ్గురు పడుస్తుంది. ఫ్రెండ్స్, 1978 నుండి china ఇక్కడ చెట్లు నాటడం ప్రారంభించింది. కానీ ఈ పని అంత సులభం కాదు. ఇందులో చాలా కష్టాలు ఎదుర్కానున్నాయి. మొదట్లో china ప్రభుత్వం ఎడారి ప్రాంతంలోని తీవ్రమైన ఎండను, తక్కువ నీటిని తట్టుకోగల చెట్లను నాటడం ప్రారంభించింది. కానీ ఇక్కడ వారు చేసిన అతిపెద్ద తప్పు మోనోకల్చర్, అంటే ఒకే రకమైన మొక్కలను నాటడం. దీనివల్ల ఆ చెట్లు బలహీనపడి రోగాల పాలయ్యాయి. ఫలితంగా 2000 సంవత్సరంలో గ్రీన్ వాల్లో నాటిన 1 బిలియన్ అంటే 100 కోట్ల చెట్లు ఒక వ్యాధి కారణంగా నాశనమయ్యాయి. 2008లో భారీ హిమపాతం మరియు తుఫాన్ల వల్ల 10% కృత్రిమ అడవులు దెబ్బతిన్నాయి. స్థానిక రైతులు తమకు అవసరమైన పంటలు పండించుకోవటానికి పాత చెట్లను నరికేశారు. అంతేకాదు, china నాటిన చెట్ల జాతులకు ప్రభుత్వం అంచనా వేసిన దానికంటే ఎక్కువ నీరు అవసరమైంది. దీంతో అవి ఎండిపోవటం మొదలై మట్టి బలహీనపడింది మరియు ఎడారి మళ్లీ విస్తరించడం ప్రారంభమైంది. 2004లో దీనిపై ఒక అధ్యయనం చేసినప్పుడు china ప్రభుత్వం అవాక్కయింది. వాస్తవానికి గత 26 ఏళ్లలో వారు నాటిన చెట్లలో కేవలం 15% మాత్రమే బతికాయి. అప్పటికే ఈ ప్రాజెక్టుపై బిలియన్ డాలర్ల ఖర్చు చేశారు. ఇంత పెద్ద ఫెయిల్యూర్ తర్వాత ఏ దేశమైనా దీనిని ఆపేసేది. కానీ china దీనికి ఒక పరిష్కారం వెతకడం మొదలుపెట్టింది. వాళ్ళు ప్రఖ్యాత శాస్త్రవేత్త కియాన్ యూజెన్ సహాయం కోరారు. కియాన్ తన బృందంతో కలిసి చైనాలో విస్తరిస్తున్న ఎడారులపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి ఒక ప్రత్యేకమైన ఆలోచనను చెప్పారు. ఆయన ప్రకారం కేవలం చెట్లు నాటితే సరిపోదు, ఆ ఎడారి ప్రాంతానికి ఒక అడవి లాంటి పర్యావరణ వ్యవస్థను, ఈకోసిస్టమ్ను ఇవ్వాలి. దీనికోసం 3 పద్ధతులు పాటించాలి. మొదటిది ఫారెస్ట్రీ. ఒక అడవిలో రకరకాల చెట్లు, జాతులు ఉంటాయి. కానీ china అధికారులు మోనోకల్చర్ అనే తప్పు చేస్తున్నారు. అంటే ఒకే ప్రాంతంలో 10,000 ఒకే రకమైన చెట్లను నాటుతున్నారు. కానీ ఇప్పుడు ఆ ప్రాంతమంతా నిజమైన అడవిలా కనిపించడానికి వారు వేలాది రకాల చెట్లు, మొక్కలు మరియు గడ్డిని నాటడం ప్రారంభించారు. అయితే ఇక్కడ ఇసుక నేలలో కూడా పెరుగుదల మొక్కలను ఎంచుకోవడం చాలా ముఖ్యం. అందుకే సరైన పరిశోధన చేసి శాస్త్రవేత్తలు ల్యాబ్లోనే 85 కొత్త రకాల చెట్లను డెవలప్ చేశారు. అవును, పాత జాతుల నుండి ఈ పరిస్థితిలో బ్రతకగల కొత్త జాతి చెట్లను సృష్టించారు. ఉదాహరణకు సైబీరియన్ ఎల్మ్ చెట్టు యొక్క ఈ కొత్త చైనీస్ వర్షన్ను తీసుకోండి. దీని వేర్లు భూమిలో 80 మీటర్ల లోతు వరకు వెళ్ళి పట్టు సాధించగలవు. ఇది సుమారు 25 అంతస్తుల భవనం లోతుతో సమానం. మరియు ఈ చెట్టు సంవత్సరానికి కేవలం 100 మిల్లీమీటర్ల వర్షపాతంతో కూడా బ్రతకగలదు.
ఈ విధంగా అనేక ప్రత్యేకమైన చెట్లు నాటారు. అంతేకాకుండా పై పొరలో నది ఒడ్డున ఉండే తడి మట్టిని కూడా వేశారు. అధిక నాణ్యత గల ఎరువులు కూడా వేశారు. మరియు కొంతమందికి ఈ మొక్కలకు రోజు నీరు పోసే పనిని అప్పగించారు. రెండవది వ్యవసాయం. ఎందుకంటే కేవలం చెట్లు నాటడం ద్వారా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయలేం. ఇక్కడి ప్రజలకు ఉపాధి లభించడం కూడా ముఖ్యం. మరియు china జనాభా కూడా చాలా ఎక్కువ. అందువల్ల సమీప గ్రామాల రైతులను ఈ భూమిలో వ్యవసాయం చేయడానికి ప్రోత్సహించారు. ఇసుక నేలలో తక్కువ నీటితో పెరిగే పంటలను పండించమని వారు కోరారు. ఈ విధంగా మొదటి అడవి పెంపకానికి, ఆ తర్వాత వ్యవసాయాన్ని ప్రోత్సహించారు. పర్యావరణ వ్యవస్థను పూర్తి చేయడానికి చివరిగా ఒక ప్రక్రియ మిగిలి ఉంది. దాన్ని చేయకపోవటం అనే తప్పు వల్లే 1978 నుండి 2004 వరకు china యొక్క గ్రీన్ వాల్ ప్రాజెక్ట్ అనేది ఫెయిల్ అయింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం చాలా లోతుగా ఆలోచిస్తుంది. చివరిగా శాస్త్రవేత్త కియాన్ యూజెన్ సూచించిన మూడవ అడుగు యానిమల్ హస్బెండరీ, అంటే పశుపోషణ. ఎందుకంటే జంతువులు లేకుండా ఏ అడవి మనుగడ సాధించదు. అయితే ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న, ఏ జంతువుతో ప్రారంభించాలి మరియు ఏ జంతువులను ఈ అడవిలోకి వదలాలి అని. దీనిపై శాస్త్రవేత్తలు చాలా పరిశోధనలు చేసి ఈ కొత్త అడవుల్లోకి కీటకాలు, చిన్న జీవులు మరియు కుందేళ్ల వంటి జంతువులను వదిలారు. అవి అక్కడి వాతావరణానికి అనుగుణంగా తమను తాము మార్చుకున్నాయి మరియు ఒక పర్యావరణ వ్యవస్థ అభివృద్ధి చెందడం ప్రారంభమైంది. త్వరలో చైనాకు దీనిని రిజల్ట్ కనిపించడం మొదలైంది. ఈరోజు china ఈ ప్రాజెక్ట్లో 100 బిలియన్ల చెట్లను నాటింది. ఇవి ఎంత ఎక్కువ అంటే వాటిని ఒకదాని వెనుక ఒకటి ఉంచితే అవి భూమి చుట్టూ 60 సార్లు చుట్టి వస్తాయి. ఈ చెట్లతో china ఉత్తర ప్రాంతంలోని గోబీ ఎడారి దగ్గర 3000 కిలోమీటర్ల కృత్రిమ అడవి ప్రాజెక్టును పూర్తి చేసింది. 2050 నాటికి 4500 కిలోమీటర్ల పొడవైన అడవిని సృష్టించాలన్న china ప్రాజెక్ట్ బహుశా లక్ష్యం కంటే ముందే పూర్తయింది. ఎందుకంటే ఇప్పుడు china ఆటోమేటిక్ యంత్రాలతో చెట్లను నాటే సాంకేతికతను కూడా ఉపయోగించడం ప్రారంభించింది. ఇప్పుడు వారికి ఎడారి విస్తరణ ఆపడానికి సరైన పరిష్కారం దొరికింది. మరియు ప్రపంచమంతా china యొక్క ఈ గ్రేట్ గ్రీన్ వాల్ ప్రాజెక్ట్ను చాలా ప్రశంసిస్తుంది. అయితే ఇప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది. దీనివల్ల భారతదేశానికి ఏదైనా ప్రమాదం ఉందా? మరియు china యొక్క ఈ ప్రాజెక్టు యొక్క తప్పుల నుండి మనం ఏం నేర్చుకోవాలి? చూడండి, china యొక్క ఈ ప్రయత్నం నుండి భారతదేశం చాలా నేర్చుకోవచ్చు. ముఖ్యంగా ఎడారీకరణను ఆపడం, పర్యావరణ వ్యవస్థ పునరుద్ధరించటం మరియు సుస్థిరమైన అభివృద్ధి గురించి మాట్లాడినప్పుడు ఇది చాలా ముఖ్యం. భారత్లో కూడా రాజస్థాన్లోని థార్ ఎడారి నెమ్మదిగా చుట్టుపక్కల ప్రాంతాలను ఆక్రమిస్తుంది. బికనీర్, జోధ్పూర్, జైసల్మేర్ వంటి అనేక నగరాలు ఈ రోజు ప్రమాదంలో ఉన్నాయి. మనం సకాలంలో దీనిని ఎదుర్కోవడానికి గట్టి చర్యలు తీసుకోకపోతే రాబోయే కొన్ని దశాబ్దాలలో భారతదేశం కూడా ఎడారి విస్తరణ సమస్యను ఎదుర్కోవాల్సి రావచ్చు.